కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా మారింది. కానీ హైదరాబాద్ నగరంలో మూడు రోజులుగా చల్లటి వాతావరణమే తప్ప వర్షాల జాడైతే లేదు. ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు, పదవ తారీఖు, ఈ రోజు పదకొండవ తారీఖు సాయంత్రం వరకు కూడా ఎక్కడా కూడా భారీ వర్షాల జోరైతే లేదు. కానీ ఈ రోజు రాత్రికి వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే గత మూడు రోజులుగా చల్లటి వాతావరణం, మబ్బులు, అలాగే ముఖ్యంగా తేలికపాటి జల్లులు అక్కడక్కడ తప్ప భారీ వర్షాలు అయితే హైదరాబాద్ నగరంలో కూడా ఎక్కడా కూడా ప్రస్తుతానికైతే నమోదు అవ్వలేదు. ముఖ్యంగా హైదరాబాద్ సరౌండింగ్స్ మొత్తం కూడా వర్షాలు పడుతున్నప్పటికీ హైదరాబాద్ నగరంలో కూడా వర్షం అయితే లేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న కానీ మొన్న కానీ రాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. కానీ హైదరాబాద్ నగరంలో వర్షం నమోదవ్వలేదు. కానీ హైదరాబాద్ నగరంలో ఈ రోజు రాత్రికి వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆలస్యమైనా కానీ గట్టిగా వర్షం అయితే ఉండే అవకాశం ఉంది. గత మూడు రోజులుగా హైదరాబాద్ నగరంలో ఉదయం సమయంలో పగటిపూట కూడా చల్లటి వాతావరణం ఉంది. కానీ వర్షపు చుక్క జాడ లేదు, ఎక్కువగా భారీ వర్షం అయితే లేదు. నిన్న రాత్రి సమయంలో ఒక తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యాయి. కానీ ఈ రోజు రాత్రికి హైదరాబాద్ నగరంలో, రేపు ఉదయానికి హైదరాబాద్ నగరంలో వర్షం ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో భారీ వర్ష సూచన అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో వచ్చే నాలుగైదు రోజులు కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు వర్షాల్ని మనం చూడబోతున్నాం. ముఖ్యంగా మనం చూసుకుంటే పదవ తారీఖు రాత్రి సమయంలో, పదకొండవ తారీఖు ఉదయం సమయానికి మనము సారీ మనం చూసుకుంటే పదకొండవ తారీఖు రాత్రి సమయం అంటే ఈ రోజు రాత్రి సమయం, అలాగే రేపు ఉదయం సమయానికి భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న వాహనదారులు ముఖ్యంగా వాహనాల్ని ఎవరు కూడా ఎక్కువగా కంప్లీట్గా కూడా బయట పార్క్ చేసి వదిలేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వర్షాల గురించి చాలా మందికి తెలియకపోవటం వల్ల చాలా చోట్ల బండ్లు కానీ అలాగే ముఖ్యంగా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కొంటారు. రాత్రి సమయంలో నేను వర్షాల గురించి చెప్పడానికి కూడా అందుబాటులో ఉన్నాను. వర్షాల గురించి చెప్పినా కానీ మీరు కూడా చూసే ప్రయత్నం అయితే ఉండదు. కాబట్టి ముందుగానే మీకు సమాచారం ఇవ్వగలిగితే, ముఖ్యంగా చాలా చోట్ల బైక్స్ ఎక్కువగా పార్క్ చేస్తూ ఉంటారు బయట. కాబట్టి హైదరాబాద్లో బైక్స్ పార్క్ చేసే వాళ్ళు బయట కొంచెం లోపలైతే ఉంచుకోండి. ఈరోజు రాత్రికి నగరంలో భారీ వర్షం అయితే పలు ప్రాంతాల్లో ఖచ్చితంగా పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో భారీ వర్ష సూచన అయితే ఈ రోజు అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. గత మూడు రోజులుగా హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం కొనసాగుతుంది, మబ్బులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చుట్టూరు అంటే హైదరాబాద్ నగరానికి చుట్టూరు ఉన్న తెలంగాణ మొత్తం కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. కానీ హైదరాబాద్ నగరంలో మాత్రం వర్షాలు అయితే భారీగా ఎక్కడా కూడా నమోదవ్వలేదు. కానీ ఈ రోజు రాత్రికి వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రి నుంచి వర్షాలు విజృంభించే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షం అయితే రాత్రికి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు రాత్రి అంటే అర్ధరాత్రి సమయం నుంచి తెల్లవారుజామున అంటే వచ్చే పన్నెండు గంటల నుంచి పదహారు గంటల్లో భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో రేపు ఉదయం తొమ్మిది గంటల లోపు భారీ వర్షం అయితే ఒక రెండు గంటల నుంచి ఒక గంట నుంచి మూడు గంటల భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు రాత్రికి హైదరాబాద్ నగరంలో భారీ వర్షం చూడటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత మూడు రోజులుగా వర్షాలు ఎక్కువగా హైదరాబాద్ నగరంలో లేవు, కేవలం మబ్బులు మాత్రమే కొనసాగాయి. కానీ మనం చూసుకుంటే నగరంలో వర్షాల్ని మనం ఎక్కువగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే ఇటు ఆదోని వైపుగా ఆదోని కానీ అలాగే ఇటు రంగారెడ్డి వైపుగా ప్రస్తుతం అయితే వర్షాలు మొదలయ్యాయి. రంగారెడ్డి కానీ ఆదోని కానీ అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఆదోని కర్నూలు పరిసర ప్రాంతాల్లోని ఆదోని వైపుగా వర్షాలు మొదలయ్యాయి. అలాగే ఇటు దిండి కానీ కల్వకుర్తి కానీ అలాగే మహబూబ్ నగర్ కొడంగల్ పరిసర ప్రాంతాలు, మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈరోజు రాత్రికి హైదరాబాద్ నగరానికి భారీ వర్షం ముప్పు అయితే ఉంది. నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు రాత్రికి హైదరాబాద్ నగరంలో భారీ వర్షం మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రేపు తెల్లవారుజామున సమయానికి అంటే మనం చూసుకుంటే ఈరోజు రాత్రి నుంచి రేపు ఉదయం సమయానికి హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో విస్తారమైన వర్షం మనం చూడటానికి ఖచ్చితమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మూడు రోజులుగా వర్షము వర్షపు చుక్క ఎక్కువగా అయితే చాలా ప్రాంతాల్లో లేవు. ముఖ్యంగా గత మూడు రోజులుగా మబ్బులు కంప్లీట్గా హైదరాబాద్ నగరంలో ఉన్నాయి, కానీ వర్షం అయితే లేదు. ఇటు తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ చుట్టుపక్క చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదైంది, ఒక్క హైదరాబాద్లో తప్ప. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా చాలా ప్రదేశాల్లో వర్షాలు ఇటు హైదరాబాద్ కానీ మహబూబ్ నగర్ కానీ అలాగే మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా వాహనదారులు ఎవరైతే వాహనాలు కంప్లీట్గా కూడా బయట అయితే పార్క్ చేస్తారు, ఎందుకంటే గత మూడు రోజులుగా చల్లటి వాతావరణం ఉంది, వర్షాలు లేవు కదా, ఈ రోజు వర్షాలు లేవని చాలా మంది అయితే వాహనాలను అయితే బయట పార్క్ చేస్తారు. కాబట్టి బయట అయితే ఈ రోజు రాత్రికి వాహనాల్ని పార్క్ చేయకండి, ఎందుకంటే భారీ వర్షం అయితే కనుక మనకి హైదరాబాద్ నగరంలో ఈరోజు రాత్రి రేపు ఉదయం సమయానికి అందరూ నిద్రపోతున్న సందర్భంలో తక్కువ సమయంలోనే ఒక రికార్డు స్థాయి వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో ఈరోజు రాత్రికి అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షం ఉండబోతుంది. చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షం ఉండబోతుంది. రాత్రి సమయంలో ఎవరు కూడా కంప్లీట్గా కూడా ఈ అప్డేట్ అయితే వినరు. కాబట్టి మీ అందరికీ కూడా ముందుగానే సమాచారం ఇస్తున్నాను. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో గత మూడు రోజులుగా వర్షం అయితే లేదు, మబ్బులు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ రోజు రాత్రికి హైదరాబాద్ నగరంలో భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. రేపు తెల్లవారుజామున సమయానికి హైదరాబాద్ నగరంలోని చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నగరంలో గత మూడు రోజులుగా సూర్యుడు తక్కువగా ఉన్నాడు. వరుణుడు కరుణిస్తాడేమో అని అంతా కూడా ఆశించారు, కానీ వరుణుడు కరుణించలేదు. హైదరాబాద్ నగరంలో మూడు రోజులుగా భారీగా ఎండలు లేనప్పటికీ, చల్లటి వాతావరణం ఉన్నప్పటికీ భారీ వర్షం లేదు. కానీ వాతావరణం ఈ రోజు నుంచి మారబోతుంది. అల్పపీడనం అనేది తీరాన్ని తాకిన తర్వాత మనకి ఇటు ఏదైతే రాయలసీమ పరిసర ప్రాంతాల మీదుగా కర్ణాటక వైపుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు రాత్రి నుంచి హైదరాబాద్ నగరంలో వర్షాల జోరు పెరగబోతుంది. ఈ రోజు రాత్రి సమయంలో తీవ్రమైన వర్షం హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలారా దీన్ని దృష్టిలో పెట్టుకోండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా బండులు ఏదైతే బండులు బయట పార్క్ చేస్తారు చాలామంది, కాబట్టి వాహనాలను అయితే బయట పార్క్ చేయకండి. చాలా కాలనీలో చాలా ప్రాంతాల్లో మనకి ఒక గంట నుంచి మూడు గంటల పాటు హైదరాబాద్ నగరంలో భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉంటారు, జాగ్రత్తలు తీసుకుంటారని మీకు ముందస్తుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి వర్షాలు పడిన తర్వాత చెప్పినా ఉపయోగం ఉండదు. రాత్రి సమయంలో ఇప్పుడు పగలు పడితే మీకు ముందుగా అప్డేట్ అయితే ఇస్తాను, కానీ రాత్రి సమయంలో చాలామంది నిద్రలో ఉంటారు, ముఖ్యంగా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి దాని గురించి మీకు ముందుగా అప్డేట్ ఇవ్వడానికి అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఓవరాల్గా ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. పదకొండో తారీఖు ఈరోజు రాత్రి సమయం, రేపు తెల్లవారుజామున సమయానికి హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ఒక గంట నుంచి మూడు గంటల పాటు తీవ్రమైన వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. నగరంలో పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాన్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా హైదరాబాద్ అప్డేట్. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న సబ్స్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. రాత్రికి హైదరాబాద్ నగరంలో రేపు తెల్లవారుజామునకి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.